ప్రముఖ నటి లావణ్య రాజ్ తరుణ్ వివాదం మరో కీలక మలుపు తీసుకుంది. మస్తాన్ సాయిపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తనతో విడిపోవడానికి కారణం మస్తాన్ సాయి అని తన కంప్లైంట్లో తెలిపింది. ఈ విషయంలో నార్సింగి పోలీసులు మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకున్నారు. రాజ్ తరుణ్ లావణ్య వివాదంలో మొదటి నుంచి వినిపిస్తున్న పేరు మస్తాన్ సాయి. లావణ్య నార్సింగి పోలీస్ స్టేషన్లో హీరో రాజ్ తరుణ్ మీద కంప్లైంట్ చేసినప్పటి నుంచి మస్తాన్ సాయి పేరు తెరపైకి వచ్చింది. వివాదం జరుగుతున్న నేపథ్యంలోనే రాజ్ తరుణ్ ఈ అమ్మాయికి మస్తాన్ సాయి అనే వ్యక్తితో ఎఫ్ఐఆర్ ఉందని, అతని మీద గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టిందని ఆరోపించారు. అయితే మస్తాన్ సాయి మీద రాజ్ తరుణ్ కావాలనే కేసు పెట్టించాడని లావణ్య తిప్పికొట్టింది. పైగా మస్తాన్ సాయి తనకు బెస్ట్ ఫ్రెండ్ అంటూ మీడియా వేదికగా వెల్లడించింది. అంతలోనే మస్తాన్ సాయితో లావణ్య మాట్లాడిన ఆడియోలు బయటకు రావడంతో అవేవి తాను కావాలని మాట్లాడిన మాటలు కాదంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇక Bigg Boss contestant Shekhar Basha అయితే ఏకంగా మస్తాన్ లావణ్య మధ్య ఎఫ్ఐఆర్ ఉందని, ఇద్దరూ కలిసి డ్రగ్స్ సప్లై చేస్తుంటారని సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మరోసారి లావణ్య వివాదం తెరపైకి రాగా స్వయంగా లావణ్య మస్తాన్ సాయిని అరెస్ట్ చేయించడం సంచలనంగా మారింది. లావణ్య ఇచ్చిన కంప్లైంట్ని బట్టి మస్తాన్ సాయి వివిధ అమ్మాయిలతో సన్నిహితంగా ఉన్న సమయంలో వారి వ్యక్తిగత వీడియోలను రికార్డ్ చేశాడని తెలుస్తుంది. ఆ వీడియోలతో బ్లాక్మెయిల్ చేస్తూ సాయి వారిని భయపెట్టాడని చెబుతూ మస్తాన్ సాయి రికార్డ్ చేసిన వీడియోలను లావణ్య పోలీసులకు అందజేసింది. మస్తాన్ సాయిపై ఆరోపణలు. ఈ మస్తాన్ సాయి గతంలో కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ఆయనపై లావణ్య ఆరోపణల తర్వాత మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో రెండు వందలకు పైగా వీడియోలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. లావణ్యకు సంబంధించిన కొన్ని వీడియోలను అతడు రికార్డ్ చేశాడని, ఆ వీడియోలను ఉపయోగించి మస్తాన్ సాయి ఆమెను బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశాడని పోలీసులు చెప్తున్నారు. అంతేకాదు, హీరో నిఖిల్, వరలక్ష్మి టిఫిన్స్ ప్రభాకర్ రెడ్డికి చెందిన ప్రైవేట్ వీడియోలు సైతం మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో ఉన్నట్లు లావణ్య చెప్తుంది. మస్తాన్ సాయి ఇంటికి వెళ్లి హార్డ్ డిస్క్ను తీసుకొచ్చినట్లు లావణ్య చెప్తున్నా లావణ్య అందులో వందలాది మంది నగ్న వీడియోలు ఉన్నాయని అంటున్నారు. ట్రాప్ అయిన అమ్మాయిలకు మస్తాన్ సాయి డ్రగ్స్ ఇచ్చి వారిపై లైంగిక దాడికి పాల్పడేవాడని, యువతులు మత్తులో ఉన్న సమయంలో మస్తాన్ సాయి వారిపై లైంగిక దాడి చేసి వీడియోలను తీసేవాడని ఆరోపిస్తుంది లావణ్య. లావణ్య బట్టలు మార్చుకునే సమయంలో స్పై కెమెరాలు పెట్టి మస్తాన్ సాయి వీడియోలు తీశారని, దీంతో పాటు లావణ్య మాట్లాడుతున్న వీడియో కాల్స్, ప్రైవేట్ వీడియోలు నలభైకి పైగా ఉన్నట్లు లావణ్య చెప్తున్నారు. బాధితులను బ్లాక్మెయిల్ చేస్తూ తన కోరిక తీర్చాలంటూ పలుమార్లు అనేక మందిపై మస్తాన్ సాయి లైంగిక దాడికి పాల్పడేవాడని చెప్పింది. అంతేకాదు, హీరో నిఖిల్ ఫోన్ కూడా హ్యాక్ చేసినట్లు లావణ్య ఫిర్యాదులో పేర్కొంది.
దీంతో మస్తాన్ సాయి చేతిలో మోసపోయిన బాధితులు ప్రస్తుతం భయంలో ఉన్నారు. అయితే అసలు ఆ రెండు వందల వీడియోలలో ఇంకా ఎవరెవరు ఉన్నారనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఆ వీడియోల ద్వారా ఇంకా ఎంతమంది వెలుగులోకి వస్తారు, మస్తాన్ సాయి ఇంకా ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేశారనేది తెలియనుంది. మస్తాన్ సాయి గతంలో కూడా వరలక్ష్మి టిఫిన్ సెంటర్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ప్రస్తుతం నార్సింగి పోలీసులు మస్తాన్ సాయిపై విచారణ చేపట్టారు. అతనిపై మోసం, బ్లాక్మెయిల్ వంటి ఇతర నేరాలు చేర్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ దుమారం చాలా మందిలో భయాన్ని కలిగిస్తుంది.